ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి ధరలు పెరుగుతున్నాయి. ఐదు రోజులుగా పత్తి ధరలు పెరుగుతుండటంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే రోజు రోజుకైతే పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. సంతోషకరమైన విషయం చెప్పుకోవచ్చు. పత్తి అమ్మిన తర్వాత పత్తి ధరలు పెరుగుతాయి, అది దేనికి లాభం మరి చూడాలి. సో దానికంటే ముందు ఛానల్ కొత్త వారు పాతలు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, కంపల్సరీ రైతులను షేర్ చేయండి. Thank you. ఆధునిక వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో పత్తి ధరలు పెరుగుతున్నాయి. ఐదు రోజులుగా పత్తి ధరలు పెరగడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం గరిష్ట పత్తి క్వింటాలకు వచ్చేసి ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు పలికింది. ఇప్పటికే చిన్న సన్నకారు రైతులు పత్తి ధర కోసం వేచి చూసి ధరలు పెరగకపోవడంతో తొంభై శాతం మంది విక్రయించుకున్నారు. పత్తి పరిశ్రమల్లో ఉత్పత్తికి అవసరమైన పత్తి లేకపోవడంతో డిమాండ్ పెరిగింది. దీంతో పత్తికి డిమాండ్ పెరిగి ధరలు పెరగడానికి కారణమైంది వ్యాపారులు పేర్కొంటున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో దూది ధర స్వల్పంగా పెరిగాయని తెలిపారు. వారం రోజుల్లో పోలిస్తే పత్తి ధర కింటాకి వచ్చేసి నాలుగు వందల పైగా పెరిగింది. పత్తి విక్రయించుకున్న ధరలు పెరగడంపై పత్తి రైతులు నీరసం చెందుతున్నారు. ఒక వెయ్యి ఎనభై రెండు క్వింటాళ్ల పత్తి మార్కెట్ యార్డుకు విక్రయానికి రాగా క్వింటాలు గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, కనిష్ట ధర వచ్చి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు, మధ్యస్థ ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు పలికింది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే రోజు రోజుకైతే పత్తి ధర పెరిగిన రైతులు గమనించుకోవాలి. సో నైంటీ పర్సెంట్ రైతులు అయితే పత్తి అమ్ముకున్నారు, మిగిలిన పది పర్సెంట్ అయితే రైతులు పత్తి నిల్వ ఉంది. సో మంచి ధరకు అమ్ముకోండి, లాభాలు పొందండి. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.